మీరు పుట్టి పెరిగిన ప్రదేశాలు ఇప్పుడు మీరు చిన్ననాడు చూసినట్టే ఉన్నాయా? ఒక్కసారి నాకు చెప్పండి. మీరు పుట్టి పెరిగిన ప్రదేశాలు మీ బాల్య దినాల్లో ఉన్నట్టే ఇప్పుడు ఉన్నాయా? అందరూ చెప్పాలి. లేవు. మళ్ళా వెళ్ళి నువ్వు అలాంటి పరిస్థితి చూడగలవా? చూడగలవా? చూడలేవు. మరి ఉన్నాయా లేవా? పెద్దగా చెప్పండి. ఉన్నాయా? నేనంటాను కాదు, ఉన్నాయి అని. ఉన్నాయా? మా ఊరికొచ్చి చూడు, ఏమి లేవు, అన్నీ మారిపోయినాయి అని మీరు అనొచ్చు. ప్రాకృతికంగా అవి మారిపోయి ఉండొచ్చు గాక, కానీ నీ మనసులో, నీ ఆలోచనల్లో అవన్నీ అలాగే నిక్షిప్తమై ఉన్నాయి. లేవా? ఒకసారి కళ్ళు మూస్తే మొత్తం అర్థమైంది నీకు. మరి నేను చెప్పేది ఒట్టి మాట కాదు. నీ జ్ఞాపకాలలో అన్నీ భద్రంగా ఉన్నాయి, ఏ మార్ల అక్కడ ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. వాటిని ఎవ్వడూ చెరిపేయలేడు, వాటిని ఎవ్వడూ మార్చలేడు. నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే కాదు, నువ్వు పోయిన తర్వాత కూడా అంతే ఉంటాయి. నీ తలంపుల్లో, నీ ఆలోచనల్లో, నీ మానసిక ప్రపంచంలో వాటిని ఎవడూ చెదరగొట్టలేడు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే మనోసంచారం చేయి, కాల ప్రయాణం చేయి, గతంలోకి వెళ్ళి చూడు. ఈ మాట నేను చెప్పట్లా, బైబిల్లో ఇద్దరు వ్యక్తులు చెప్తున్నారు. ఒకటి దావీదు చెప్తున్నాడు నూట మూడవ కీర్తనలో. త్వరగా చదివేసేయి, టైం అయిపోయింది ఇక్కడ. నూట మూడవ కీర్తన. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా అంతరంగమునందు సమస్త
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము. తర్వాత చదువు.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
అక్కడాగు, దేనిని మరువకుము అన్నాడు. నీ జ్ఞాపకాల దొంతరల్లో అవి క్షేమంగానే ఉన్నాయి, అలానే ఉన్నాయి. మరచిపోకు ప్రాణమా. మనస్సు అనేది ప్రాణములో ఒక భాగం. అంటే ప్రాణానికి చెప్తున్నాడంటే మనసుకు చెబుతున్నాడు. ఏమని? ఆయన చేసిన కార్యాల జ్ఞాపకాలు పోనీయొద్దు. అప్పుడప్పుడు కాస్త వెనక్కి వెళ్ళి వాటిని చూసుకొని మళ్ళా లైన్లోకి రా అంటున్నాడు ఆయన. ఎంతమందికి అర్థమైందో మరి మహారాజులు? అర్థమైందయ్యా మహారాజులారా, మహారాణులారా?
అర్థమైందా? కాల ప్రయాణం చేయండి, ఏకాంతంగా కూర్చోండి, ఒక్కసారి వెనక్కి పోనీయండి మీ మనస్సుని. మీ బాల్యము, మీ ప్రారంభము, మీ రక్షణ లేని జీవితము, రక్షణ పొందిన తర్వాత జీవితం, ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఆయన నిన్ను ఆదుకున్నాడో, నీ పక్షంగా ఎన్ని అద్భుతాలు చేశాడో అవన్నీ కూడా ఒక్కసారి కొంచెం కాలంలోకి ప్రయాణం చేసి, వెనక్కి ప్రయాణం చేసి ఒక్కటొక్కటిగా మళ్ళా చూసి వచ్చి ప్రస్తుతంలోకి రా. అప్పుడేం జరిగిద్ది? ఆ ఘట్టంలో ఆ కార్యం చేసిన వాడు, అంత కఠినమైన స్థితిలో అంత అద్భుతంగా ఆదుకున్నవాడు ఈరోజు లేడా? ఉన్నాడు కదా. రైట్, నాడున్నవాడే నేడు కూడా ఉన్నాడు. ఆనాడు కార్యం చేసిన ఆ ప్రభు ఈనాడు కూడా నాకు తోడై ఉన్నాడు. నాకెందుకు భయం? ఆయనే చూసుకుంటాడు. ఎవరనగలరు? గతంలోకి ప్రయాణం చేసి రాగలిగినోడు అంటాడు. అందుకే ఏకాంతంగా కూర్చోండి అని నేను మొత్తుకొని చెబుతుంది. ఏకాంతంగా ఎందుకు కూర్చోవాలంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి ఏకాంత ప్రార్థనలో. ఒకటి, ఆయనతో మనం మాట్లాడుకోవచ్చు ప్రస్తుతం. రెండవది, గతంలోకి వెళ్ళి రావచ్చు. గతాన్ని మర్చిపోయామంటే కొంపలు అంటుకుపోతాయి. మనం మర్చిపోవాల్సినవి కొన్ని ఉన్నాయి, ఎప్పటికీ మర్చిపోకూడనివి కొన్ని ఉన్నాయి. ఇతరులు మన పట్ల చేసిన అతిక్రమాలను మనం మర్చిపోవాలి, క్షమించేసేయాలి. కానీ ప్రభు మనకు చేసిన కార్యాలు మాత్రం చచ్చినా మర్చిపోకూడదు. మరవద్దు అని నేనేం చెప్పట్లా, ఆయన చెబుతున్నాడు. కాల ప్రయాణంలో ఎన్నో మైళ్ళు ముందుకు వెళ్ళిన దావీదు తన ప్రాణంతో చెబుతున్నాడు, మనస్సుతో చెబుతున్నాడు, ఒక్కసారి మళ్ళా వెనక్కి వెళ్ళి ఆ జ్ఞాపకాలన్నీ వల్లె వేసుకొని మళ్ళా రా అంటున్నాడు. ఎందుకు అంటే అది నీకు మంచిది, లేకపోతే భయంకరంగా తయారవుతావు, నా మాట విను అని తన మనస్సుతో చెబుతున్నాడు. దేవునికి మహిమ. ఏకాంతంలోకి మనం వెళితే, వినండి, దేవునికి అందుబాటులోకి ఏకాంతంగా మనం రాగలిగితే మనకి మూడు ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది, మనం ప్రస్తుతం ఆయనతో సహవాసం చేయడానికి అవకాశం ఏర్పడిద్ది. ఇక ముగిస్తున్నా ఈ ఒక్క మాట జాగ్రత్తగా వినండి. ప్రస్తుతం ఆయనతో సాంగత్యం చేయడానికి ప్రస్తుత కాలానికి మనం ఆయనతో వ్యవహరించవచ్చు, గడపొచ్చు. తర్వాత గతంలో ఆయన ఎట్టి కార్యాలు చేశాడో, ఎలాంటి జీవితం మనం జీవించామో, ఎంత అసహ్యమైన స్థితి నుంచి మనల్ని దేవుడు బయటికి తెచ్చాడో, ఎట్టి కార్యాలు చేశాడో మొత్తం మళ్ళా చూసుకొని రావచ్చు. రెండు. ఇక మూడవది ఏంటంటే, ఏకాంతంలో మనం దేవునితో ఉన్నప్పుడు ఒకవేళ ఆయన చిత్తమైతే పత్మసు ద్వీపమున ఏకాంతంగా ఉన్న యోహానుకి ప్రకటన గ్రంథం మొత్తాన్ని తీసుకెళ్లి భవిష్యత్తును చూపించినట్టు నీకు ఆయన చూపించే అవకాశం ఉంది. రమ్మో, ఇక మీదట జరగబోతున్న సంగతులు నీకు చెప్తానన్నాడు.
నిన్ను వర్తమానంలోకి తీసుకెళ్తాడు, భూతకాలంలోకి తీసుకెళ్తాడు, భవిష్యత్తులో కూడా తీసుకెళ్తాడు. ఆయనకి సాధ్యమా కాదా? ఒక మాట చెప్పండి ఫైనల్గా. మీకు ఎన్నోసార్లు దర్శనాలు వచ్చినాయి, స్వప్న దర్శనాలు వచ్చినాయి. కొన్నిసార్లు జరగబోతున్న విషయాలు స్పష్టంగా మీకు ముందే కనపడ్డాయా లేదా? ఎంతమంది చెబుతారు? నాకు చాలా స్పష్టంగా అన్న, నాకు చూపించి ఎన్నో కార్యాలు జరిగించాడన్న అన్నోళ్ళు చేయొత్తండి. కొంతమంది చేతులు ఎత్తట్లా, వాళ్ళకి ఏం జరగలేదేమో అట్లా. అందరు ఓకేనా? చూపించాడా? చూపించింది అక్షరాల జరిగిందా లేదా? తన దాసులకు ప్రవక్తలకు తాను చేయబూనుకున్న ఏదైనా తెలియజేయకుండా దేవుడైన యెహోవా ఏమీ చెయ్యడని ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఉంది. చూడు ఒకసారి చదువు తల్లి.
తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీయూ చేయడు.
అది లెక్క. సో బయలుపరుస్తాడు, ఏం చేయబోతున్నాడో చెబుతాడో. ఎప్పుడాయా? శుభ్రంగా తిని గురకబెట్టినప్పుడా? ఎప్పుడు? మనకు బలమై ఉన్న దేవుణ్ణి ఆశ్రయించి ఆయనతో మనం కూర్చున్నప్పుడు నిన్ను గతంలోకి తీసుకెళ్తాడు, ప్రస్తుతం వ్యవహరిస్తాడు. ఆయన చిత్తమైతే భవిష్యత్తును కూడా కొన్ని నీకు చూపించి నిన్ను ప్రోత్సహిస్తాడు. దానియేలుకు చూపించాడా? యోహానుకు చూపించాడా? పౌలుకు చూపించాడా? ఓడ బ్రద్దలైద్ది కానీ ఓడలో ఉన్న మీకెవ్వరికి ఏమి కాదు, నా ప్రభువు నాకు చెప్పాడని చెప్పాడు. స్తోత్రం. చెప్పాడా లేదా? మరి చెబుతాడు. నీ నీ పర్సనల్ లైఫ్కు సంబంధించి నీకు చెబుతాడు, నీ పరిచయస్తుల జీవితాలకు సంబంధించి చెబుతాడు, సంఘానికి సంబంధించి నీకు చెబుతాడు, ఇంకా ప్రకృతిలో ఏమేం చేయబోతున్నాడో చెబుతాడో. కాబట్టి ఆయనకు అందుబాటులో ఉండటానికి ఎప్పుడూ సన్నద్ధులై ఉండండి. ఆయన సన్నిధిని ప్రేమించండి. ఆయన గొర్రెలై ఆయన పాదాలను విడవకండి. ఓకే, కాపరి ఎక్కడుంటాడు? మన కాపరే గొర్రె ఎక్కడుంటానంటుంది? ఎక్కడుంటానంటుంది? ఆయన సన్నిధిలోనే. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా దేవుణ్ణే బలం చేసుకుని, దేవుణ్ణే జ్ఞానం చేసుకుని, దేవుణ్ణే విద్య చేసుకుని, దేవుణ్ణే ఆధారం చేసుకుని, దేవునికి అందుబాటులోకి వెళ్ళి దేవుని ద్వారా బలమైన కార్యాలు స్వతంత్రించుకోవాలని మనసారా కోరుకుంటూ ఒకవేళ ఇప్పుడే నూతనంగా వచ్చి దేవుని కార్యాల కోసం కాచుకున్న వాళ్ళు తప్పకుండా గొప్ప కార్యాలు చూడబోతున్నారని దేవుని మూలంగా పలుకుతూ, ఇప్పటికే దేవుణ్ణి వెంబడిస్తూ ఆత్మీయ లోతుల్లో ఎదుగుతున్న వాళ్ళు ఒక్కసారి గతంలోకి తొంగి చూడండి. ప్రభు ఎలాంటి కార్యాలు చేసుకుంటూ వచ్చాడో. ఇంత చేసిన దేవుడు ఇక ముందు నిశ్చయంగా చేస్తాడు గనుక ధైర్యం తెచ్చుకోండి. మన పంచ్ ఎవరు అందరు చెప్పండి, మన కిక్ ఎవరు, మన బలం ఎవరు, ఏం చూసుకొని నీ దమ్ము చెప్పండి గట్టిగా. ఏం చూసుకొని బలం అంటే బలహీనంగా ఏ అంటారు ఏంది, ఆకలి అవుతుందా? మరి ఏం చెప్పాలి? ఏం చూసుకొని నీ దమ్ము, ఏం చూసుకొని నీ బలం అంటే ఏం చెప్పాలా? యేసును చూసుకొని అనాలా. రండి మోకాళ్ళ మీద. ఒక్కొక్కడు అడుగుతాడు, ఏం చూసుకోనరా వాడికి అంత దమ్ము అని. నేను చెబుతా, యేసును చూసుకొని రా అని.
నేను చెబుతా, యేసుని చూసుకొని రాని.
ఎవరిని చూసుకొని?
ఎవరిని చూసుకొని?
నా యేసయ్యని చూసుకొని రా.
నా యేసయ్యని చూసుకొని రా.
నీకు తెలిసిన విద్య ఒక్కటే యేసు, నీకున్న బలం ఒక్కటే నజరేయుడగు యేసు, నీకున్న ఐశ్వర్యం ఒక్కటే నజరేయుడగు యేసు, నీకున్న ఆయుధం ఒక్కటే యేసు, వాక్యమై ఉన్న యేసు.
నీకు తెలిసిన విద్య ఒక్కటే యేసు. నీకున్న బలం ఒక్కటే నజరేయుడగు యేసు. నీకున్న ఐశ్వర్యం ఒక్కటే నజరేయుడగు యేసు. నీకున్న ఆయుధం ఒక్కటే యేసు, వాక్యమై ఉన్న యేసు.
అర్థమైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి.
అర్థమైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి.
ఇంకా మరి దేన్ని నువ్వు ఆధారం చేసుకో?
ఇంకా మరి దేన్ని నువ్వు ఆధారం చేసుకో?
దేన్ని ఆధారం చేసుకున్నా దెబ్బతింటావు.
దేన్ని ఆధారం చేసుకున్నా దెబ్బతింటావు.
Okay, right.
Okay, right.
అందరూ అలాగనే ఒకసారి హల్లెలూయా చెప్పండి గట్టిగా.
అందరూ అలాగనే ఒకసారి హల్లెలూయా చెప్పండి గట్టిగా.
చెప్పండి అందరు కలిసి గట్టిగా.
చెప్పండి అందరూ కలిసి గట్టిగా.
ఇంకోసారి చెప్పాలి.
ఇంకోసారి చెప్పాలి.
ఇప్పుడు ప్రార్థన
ఇప్పుడు ప్రార్థన
ప్రార్థన చేద్దాం రండి.
ప్రార్థన చేద్దాం రండి.
అయ్యా, నాతో నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
అయ్యా, నాతో నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
ఒక్కసారి మీరందరూ ఇంటికి వెళ్ళి తొంభై ఒకటవ కీర్తన చదవండి.
ఒక్కసారి మీరందరూ ఇంటికి వెళ్ళి తొంభై ఒకటవ కీర్తన చదవండి.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
ఆ మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో.
ఆ మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో.
ఆయనే
ఆయనే
నా కొండ, నా కోట, నేను నమ్ముకొను నా సహాయకుడని నేను
నా కొండ, నా కోట, నేను నమ్ముకొను నా సహాయకుడు నేను
ప్రభువుని గూర్చి చెప్పుచున్నానని అద్భుతంగా మాట్లాడతాడు.
ప్రభువుని గూర్చి చెప్పుచున్నానని అద్భుతంగా మాట్లాడతాడు.
అలాంటి దేవుడు నీకు తోడై ఉంటే భయపడతావు పిరికితనంతో, పిరికి పంద అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు.
అలాంటి దేవుడు నీకు తోడై ఉంటే భయపడతావు పిరికితనంతో, పిరికి పంద అంటున్నాడు పరిశుద్ధాత్మ.
పిరికి పందలాగా ఛీ భయపడతావేమిటి?
పిరికి పందలాగా ఛీ భయపడతావేమిటి?
శక్తియు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనిచ్చాను గాని పిరికితనం గల ఆత్మనీయలేదు నీకు.
శక్తియు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనిచ్చాను కానీ పిరికితనం గల ఆత్మ లేదు నీకు.
భయపడతావు
భయపడతావు.
నేను లేనా?
నేను లేనా?
నీకు నేను బలం కానా?
నీకు నేను బలం కానా?
నా కృప నీకు చాలు, భయపడకు
నా కృప నీకు చాలు, భయపడకు
అని దేవుడు మాట్లాడుతున్నాడు.
అని దేవుడు.